పెద్ద ఎత్తున నా పైన రాయడం జరిగింది. సుమారుగా ఒక హాఫ్ పేజీ. సో ఆ రకంగా మరి ఆ ఈనాడు పేపర్కు మరి బుద్ధి ఉందో, ఆ రిపోర్టర్లకు బుద్ధి ఉందో, ఆ మేనేజ్మెంట్కు బుద్ధి విఘ్నత ఏమన్నా ఉన్నాయో లేవో కానీ గురువింద గింజ కింద నలుపు ఉండేది తెలియదు. ఆయన చేసేదే ఈ పని. రామోజీరావు గారు ఎక్కడ పడితే అక్కడ దోచుకునే కార్యక్రమం, ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించుకునే కార్యక్రమం. హైదరాబాద్లో అయితేనేమి ప్రతి ఊర్లోనూ, ఈ ఊర్లో ఆ ఊర్లోనే ఏం లేదు, ప్రతి ఊర్లోనూ ఆక్రమించి కట్టే కార్యక్రమము. ఎందుకంటే పేపరు మీడియా ఉంది కదా అని చెప్పేసి ఆయన ఇంకా మనల్ని ప్రశ్నించే వాళ్ళే లేరు అన్నట్టు చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంక వేరే ఏం లేదన్నమాట. సో తప్పకుండా నేనైతే దీనిపైన సివిలు క్రిమినలు రెండు యాక్షన్ తీసుకునే కార్యక్రమం తప్పకుండా చేస్తా. రామోజీరావుకు మరి ఆయన Kadapa కు తిరగాల్సిన అవసరం వస్తుంది అన్నమాట. సో ఏదేమైతేనేమి నా నన్ను క్లారిఫికేషన్ అడగాల్సిన అవసరం ఉంది. ఏదైనా రాసేటప్పుడు నన్ను క్లారిఫికేషన్ అడగాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అయ్యా బాబు, నీ పైన ఇవన్నీ రాస్తాను, మరి ఇది నన్ను నువ్వు చేసావా లేదా అని చెప్పేసి నా వర్షన్ కూడా రాయాలి దాంట్లో. అదేం లేకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఈ ఊర్లో చాలామంది వెంచర్లు వేస్తుంటారు, చాలామంది అవన్నీ చేస్తుంటారు. అవన్నీ నేను చేస్తానట్టుగా రాసేస్తే తప్పు కదా. వచ్చి నిరూపించమను, నాకేమన్నా నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ ఏమన్నా సంబంధాలు ఏమన్నా ఉన్నాయేమో. ఊరికనే అవన్నీ అయ్యి చేసినారు, ఈ చేసినారు, ఆ ఊర్లో చేసినారు, ఈ ఊర్లో చేసినారు. నా చరిత్ర ఎప్పుడూ తెరిచిన పుస్తకమే. నేను ఎప్పుడు కూడా అబద్ధమాడను. అబద్ధం ఆడకపోవడమే కాకోకుండా నేను ఎవరిది ఒక రూపాయి ఆశించను. నాకేమీ అన్యాయంగా ఏది తీసుకునేది అంతకన్నా ఉండదు. నా నా దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి నేనేమన్నా రియల్ ఎస్టేట్ చేస్తే చేస్తా, అదేం తప్పేం లేదు, ఎవరైనా చేస్తా అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వృత్తి ప్రవృత్తి ఉంటుంది అన్నమాట, దాంట్లో తప్పేం లేదు. అదే కాకుండా పనులలో అంతా కమిషన్లు తీసుకుంటారు, నిరూపించమను ఆయన వచ్చి కమిషన్లు ఈయనకు ఎవరు కథలు చెప్పినారో ఈ కథలు ఆయన్ను నిరూపించమను, ఆ కథలు చెప్పిన ఆయన్ను.
వెనకుండి రాపిచ్చేది కాదు. ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది చూడాలన్నమాట. ఎక్కడ కమిషన్లు తీసుకున్నారు, ఎక్కడ ఇసుక అమ్మినారు, ఎక్కడ మట్టి అమ్మినారు, ఎక్కడ ఏం అమ్మినారు, ఎవరు ఎక్కడ ఆక్రమించినారు, ఏ భూములు ఆక్రమించినారు, ఇవన్నీ ఆయన గురించి రాయాల్సింది. ఎవరో ఈయనకు చెప్పిన ఆయన గురించి ఇష్టం వచ్చినట్టు రాసేది కాదు. ఎక్కడ పడితే అక్కడ ప్రతిరోజు ఏదో ఒక ఎమ్మెల్యే పైన బురద జల్లే కార్యక్రమం, ఏది లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే కార్యక్రమం, ఇంతేనా? మరి చెత్తపుట్ట అయిపోయినావు నువ్వు. ఇంతకుముందంటే ఈనాడు పేపర్ అనేది ఆ బిగినింగ్లో చాలా మంచి విలువ ఉండేది. అటువంటి దాన్ని నువ్వు ఏదో మా ఏమి అంటారు, సామాజిక న్యాయమా ఏందది, ఆ కమ్మ సామాజికాన్ని అభివృద్ధి చేయాలని నువ్వు ఆ సత్సంకల్పంతో ముందుకు పోతున్నావు అన్నమాట. నీకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూర్చోవాలి, అంతే తప్పనిచ్చి ఇంకొకరి గురించి కూడా, ఎందుకంటే ఎన్టీ రామారావు కూడా వెన్నుపోటు పొడిస్తే, వెన్నుపోటు ఎన్టీ రామారావు గురించి విపరీతంగా రాస్తేవి, ఎన్టీ రామారావును చంపిన దాంట్లో నువ్వు ముఖ్యంగా ప్రముఖ పాత్ర వహించినావు. ఒక్క చంద్రబాబు నాయుడు అయితేనే నీకు పంచుతాడు భాగం, ఆయన సంపాదిస్తాడు, సంపాదించేసేసి నీకు పంచుతాడు అన్నమాట డబ్బులు. అందుకోసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఉండాలి. రామారావు ఆ పని చేయడేమో, అందుకోసం ఎన్టీ రామారావు గారు ఆయనను చంపే రకంగా నువ్వు అన్నీ రాస్తివి, చేస్తేవి, అన్నీ చేస్తేవి అన్నమాట. సో ఈ రకంగా ఇంత క్రెడిబిలిటీ అనేది ఉండాలి మీడియా అన్న తర్వాత. అది మన మన వ్యూస్ కాదు రాయాల్సింది, న్యూస్ రాయాలి. న్యూస్ రాయాలి, ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజలకే కాదు రాష్ట్రానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడే విధంగా ఉంటేనే మీడియా మీడియాను గౌరవిస్తారు తప్ప ఈ రకంగా ఒకరిపైన బురద జల్లే కార్యక్రమంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటే నీదంతా చెత్తపుట్ట. నువ్వు నువ్వు నీ నీ పేపర్ ఇప్పుడు చదివే వాళ్ళు కూడా లేరన్నమాట. ఇంతకుముందు నెంబర్ వన్గా ఉండేది, ఇప్పుడు ఎందుకు లేదు? ఎందుకు తగ్గిపోయింది నీ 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 వ్యూయర్షిప్, నీ ఛానల్ కానీ నీ పేపర్ కానీ ఎందుకు లేదు? ఫేక్ న్యూస్ రాస్తావు నువ్వు అంతా కూడా, అంతా నువ్వు అంతా అభూత కల్పనలు అన్నీ ఏంటేంటో లేని ఉన్నట్టు, ఉన్నాయి లేనట్టు. ఇంతకు ముందంటే నువ్వు రాసింది నమ్ముతానేరు పూర్వం పద ఇరవై ఏళ్ళ కిందట. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నువ్వు రెండు వేల పద్నాలుగులో ఇదే విధంగా రాసినావు, రెండు వేల పంతొమ్మిదిలో ఇదే విధంగా రాసినావు. అయినా నిన్నెవరైనా మన ప్రజలు ఏమైనా పట్టించుకున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు, యాభై ఒక్క పర్సెంట్ ఓట్లు, నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టు. ఇది భారతదేశంలో ఎక్కడ అది రికార్డ్ అన్నమాట, ఒక చరిత్ర. జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టించడం జరిగింది. నీ పేపర్ చదవలేదు, నువ్వు నీ రాత అసలు చదవలేదన్నమాట. ప్రజలు నిన్ను నమ్మలేదు.
సో ఇప్పటికైనా కూడా తెలివి తెచ్చుకునే కార్యక్రమం చేయాలి. నేనైతే తప్పకుండా సివిల్ క్రిమినల్ చర్యలు తప్పకుండా తీసుకునే కార్యక్రమం చేస్తాను. అదే కాకోకుండా ఎవరైనా నా పైన అభియోగాలు చేసేటప్పుడు తప్పకుండా నా దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం తప్పకుండా చేయండి. ఏ ఛానల్ అయినా ఏ పేపర్ అయినా నా దృష్టికి తీసుకొస్తే ఏది నిజము, ఏది అబద్ధము, ఏది ఇది కదా చెప్తాం. మేము తప్పు తప్పకుండా ఒప్పుకుంటాం. మేమేమైనా తప్పు చేసింటే ప్రజలకు కూడా తెలుసు. ఇప్పుడు మొన్న అంతకుముందు కూడా ఇదే రాతలు రాసినావు నువ్వు. రెండు వేల పంతొమ్మిదిలో అదే రాతలు రాసినావు, రెండు వేల పద్నాలుగులో అదే రాసిన రాతలు రాసినావు, నేను మేయర్గా ఉన్నప్పుడు కూడా అదే రాతలే రాసినావు నువ్వు.
ఎలక్షన్
అయినా కూడా మేయర్గా కూడా గెలిచిన, దాని తర్వాత ఎమ్మెల్యేగా కూడా గెలిచిన, మళ్ళా దాని తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన, ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ గెలవబోతున్నా, హ్యాట్రిక్ చేయబోతున్నా.
గెలవబోతుంది.
అంతకుముందున్న మెజారిటీ కూడా కాదు, అంతకుముందు వచ్చిన మెజారిటీకి డబల్ ట్రిపుల్ వస్తా చూడు. నీ రాతలు ఎవరు ఈ మా కమలాపురం కాన్స్టిట్యున్సీ కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎవరు గమనించడంలే. మీరంతా చెత్తపుట్ట అయిపోయింది అంతా కూడా. మీ ఫేక్ న్యూస్ అంతా కూడా ఫేక్ అని చెప్పేసేసి మీరందరూ కూడా, మీ నాయకులు ఫేక్, మీ నువ్వు సపోర్ట్ చేసే పార్టీ ఫేక్, అందరూ ఫేక్ అని తెలుసు. అందుకోసమే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చే కార్యక్రమం జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ప్రజలు విఘ్నత కలిగిన వాళ్ళు, ప్రజలకు అన్నీ తెలుసు, ఎవరు ఏంది ఏం కథ అనేది, ఎవరు సహాయం చేస్తారు, ఎవరైతే నాయకులు భవిష్యత్తు దూరదృష్టి కలిగిన నాయకులు, ఎవరు మంచి మనసున్న నాయకులు, ఎవరు నిజంగా ప్రజలకు సర్వీస్ చేస్తారు తెలుసు. మాయలు మరాఠీలు ఈ చేసే పనులు ఈ చేసే వాళ్ళకందరికీ కూడా గౌరవం ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు చేయరు అని చెప్పేసి నేనైతే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ పేపర్లు ఈ ఛానళ్ళను చదవాకండి, ఊరికే చదివినంత మా నష్టమే అన్నమాట. వాళ్ళందరికీ బ్రెయిన్ పాడైపోతుంది తప్ప వేరే ఏం లేదన్నమాట. సో ఇవన్నీ కూడా బాయ్కాట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఏదేమైతేనే మేమైతే కానీ సివిల్ క్రిమినల్ చర్యలు రెండు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, నమస్కారం.